Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విశ్వ ఏంటి ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, ఒక్కసారి విశ్వగడికి ఫోన్ చేద్దాం అని జాహ్నవి మనసులో అనుకొని విశ్వకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విశ్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విశ్వ ఫోన్ లిఫ్ట్ చేయబోతూ ఉండగా అప్పుడే జయనందన్ జాను రూమ్లోకి వస్తాడు. జాను జయనందన్ని చూసి ఫోన్ వెంటనే కట్ చేస్తుంది. ఇక జాను పక్కన చాలామంది ఆడవాళ్ళు నుంచొని ఉంటారు. అప్పుడు జయనందన్ జానుతో నేను కాస్త పర్సనల్గా మాట్లాడొచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి అందరూ కూడా బయటికి వెళ్తారు. నాతో మాట్లాడాలని అందరినీ బయటికి పంపించారు, నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు సార్ అని జాను అడుగుతూ ఉంటుంది. జాను, నేను నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వే నా భార్యవని ఫిక్స్ అయిపోయాను. నిన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నేను అనుకున్న విధంగానే మన ఇద్దరి పెళ్లి ఈరోజు జరుగుతుంది. మన ఇద్దరం కాసేపట్లో ఒక్కటవబోతున్నాము అని జయనందన్ చెప్తూ ఉంటాడు. నాకు చాలా సంతోషంగా ఉంది జాను, నిన్ను పెళ్లి చేసుకుంటున్నందుకు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏంటి జాను, పెళ్ళి అన్న మొదట్లో నువ్వు సంతోషంగానే ఉన్నావు, కానీ ఇప్పుడు ఎందుకో డల్గా కనిపిస్తున్నావు అని చెప్పి జయనందన్ జానుని అడుగుతూ ఉంటాడు. నాకు ఎలాంటి బాధ లేదు సార్, నేను కూడా బాగానే ఉన్నాను అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. లేదు జాను, నీ మనసులో ఉన్న బాధ ఏంటో నాకు చెప్పు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. నేను పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళిపోతే నా తల్లిదండ్రుల సంగతి ఏంటా అని ఆలోచిస్తున్నాను సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. మీ తల్లిదండ్రులు ఉండేది ఇదే సిటీలో. అంతేకాదు జాను, మీ పేరెంట్స్కి నువ్వు ఒక్కదానివే కూతురు కాదు కదా, ఇంకా ఇద్దరు అన్నయ్యలు, మీ అక్క ఉన్నారు కదా అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. అవును, కానీ నేనైతే నా పేరెంట్స్కి దూరం అయిపోతున్నాను కదా సార్ అని చెప్పి జాహ్నవి అంటుంది. నువ్వు ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు నీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి రావచ్చు. ఎన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు ఉండొచ్చు. నీ పేరెంట్స్ని ఎన్ని రోజులైనా మన ఇంటికి తీసుకొచ్చుకొని ఉంచుకోవచ్చు జాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. మీరు నాకు ఇంత సపోర్ట్ చేస్తూ నా వెనుక ఉంటున్నందుకు thank you sir అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. మనలో మనకి thanks ఏంటి జాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఈ లోపల తులసి, లక్ష్మి ఇద్దరు కూడా జాను దగ్గరికి వస్తారు. జానుకి మంగళ స్నానాలు చేపించాలి బాబు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తీసుకెళ్ళండి అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. కాసేపట్లో జానుకి మంగళ స్నానాలు పూర్తవుతాయి. ఆ తరువాత పెళ్లి కూతుర్ని చేసి పీటల మీద కూర్చోబెట్టేస్తారు. ఇక జాను నా సొంతం అయిపోతుంది అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి సీనయ్య దగ్గరకు వెళ్ళి, ఏమండి, అమ్మాయికి మేము మంగళ స్నానాలు చేపిస్తున్నాము, మీరు కూడా అల్లుడు గారికి మంగళ స్నానాలు చేపిస్తే బాగుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటే, సరే తులసి, ఇప్పుడే వెళ్ళి అల్లుడు గారిని తీసుకొచ్చి మంగళ స్నానాలు చేపిస్తాము అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు విశ్వ జాను ఫోన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఇక విశ్వ ఫోన్ ట్రై చేస్తూ ఉంటే జాహ్నవి ఫోన్ లిఫ్ట్ చేయదు. చా, జాను ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని విశ్వ టెన్షన్ పడుతూ ఉంటాడు. కాసేపట్లో మండపానికి చేరుకుంటాను. ఆ జైగాడి నిజ స్వరూపం జానుకు తెలియజేస్తాను. ఈ పెళ్లి ఆఫ్ చేస్తాను. అతి త్వరలోనే నా ప్రేమ గురించి జానుకి చెప్పి జాను మెడలో నేనే తాళి కడతాను అని విశ్వ మనసులో అనుకుంటూ బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సీనయ్య, హరీష్, సంతోష్ జయనందన్ దగ్గరకు వస్తారు. బాబు మంగళ స్నానాలు చేద్దుగనరా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. నాకు మంగళ స్నానాలు ఎవరు చేపిస్తారండి, నాకు పేరెంట్స్ లేరు కదా, నేను అనాథను కదా అని చెప్పి జయనందన్ అంటాడు. నువ్వు అనాథవేంటి బాబు, మేమంతా నీకు లేమా అని చెప్పి సీనయ్య అంటూ ఉంటాడు. రండి బావగారు, మీకు మేము దగ్గరుండి మంగళ స్నానాలు జరిపిస్తాము. ఆ తర్వాత పెళ్లి కొడుకుని చేసి మేమే దగ్గరుండి మా చెల్లెలు జాను పక్కన మిమ్మల్ని కూర్చోబెడతాము అని హరీష్, సంతోష్ జయనందన్కి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు ముత్తైదులంతా కలిసి జాహ్నవికి మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటారు. ఇక మరోవైపు జయనందన్కి సీనయ్య కుటుంబ సభ్యులంతా కలిసి మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటారు. ఇక మరోవైపు లక్ష్మి జానుకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం రాసి అక్షంతలు వేసి మంగళ స్నానం చేపిస్తుంది. అమ్మ తులసి, ఇప్పుడు నువ్వు కూడా జానుకి పసుపు రాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. తులసి జానుకి పసుపు రాయటానికి వెళ్తూ ఉంటే, అత్తయ్య ఒక్క నిమిషం, తులసి జాతకం అసలే సరిగా లేదు. తులసి జాతకం వల్ల శ్రీకాంత్ గారు దూరమయ్యారు. అలాంటిది జానుకి తులసి మంగళ స్నానాలు చేపిస్తే మంచి జరుగుతుందో లేదో అని కీర్తి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఏం మాట్లాడకుండా బాధగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, అమ్మ తులసి ఒక్క నిమిషం ఆగు అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. పర్వాలేదమ్మా, నా జాతకాన్ని చెల్లెలకి అంటించి చెల్లెల జీవితం నాశనం అవ్వాలని నేను కోరుకోవట్లేదు, మీరు మంగళ స్నానాలు చేపించండి అని తులసి చెప్తూ ఉంటుంది. అక్క, నువ్వు మంగళ స్నానాలు చేపిస్తేనే నేను మంగళ స్నానాలు చేస్తాను, లేకపోతే నేను చెయ్యను అని జాను చెప్తూ ఉంటుంది. జాను అలా మాట్లాడకూడదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. రాక్క, నువ్వు నాకు పసుపు రాయాలి, గంధం రాయాలి, ఆశీర్వదించాలి, మంగళ స్నానం కూడా చేపించాలి అని జాహ్నవి పిలుస్తూ ఉంటే ఇక తులసి వెళ్ళి జానుకి మంగళ స్నానాలు చేపిస్తుంది. ఇక మంగళ స్నానం చేపించడం పూర్తవగానే అమ్మ తులసి జానుని లోపలికి తీసుకెళ్ళి పెళ్లి చీర కట్టి బాసికం కట్టించి రెడీ చేసి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టాలి, అదంతా కూడా నువ్వే చూసుకోవాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి తులసి చెప్తుంది. ఇక మరోవైపు లక్ష్మి మండపం దగ్గరకు వచ్చి అన్ని అరేంజ్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూస్తూ ఉంటుంది. పంతులు గారు వచ్చారా లేదా అని చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు లక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మక్క అని చెప్పి అంటూ ఉంటే, తమ్ముడు సిద్ధు వచ్చావా, కూర్చో, అమ్మాయి రెడీ అవుతుంది, మండపంలోకి వస్తుంది కాసేపట్లో అని చెప్పి చెప్తూ ఉంటుంది. తమ్ముడు నువ్వు ఈలోపు జ్యూస్ పంపిస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క, నాకు తొందర ఏం లేదు, నువ్వు నీ పనులు చూసుకో అక్క, ఈ సమయంలో నువ్వు ఎంత బిజీగా ఉంటావో నాకు తెలుసు కదా అని చెప్పి సిద్ధు అంటాడు.
ఇక మరోవైపు జయనందన్కు కూడా మంగళ స్నానాలు పూర్తవుతాయి. బావగారు, మిమ్మల్ని పెళ్లి కొడుకుగా తయారు చేసే బాధ్యత మాది, రండి అని చెప్పి హరీష్, సంతోష్ ఇద్దరు కూడా జయనందన్ని రూమ్లోకి తీసుకెళ్తారు. సీనయ్య మండపం దగ్గరకు వచ్చేసరికి సిద్ధు కనిపిస్తాడు. బాబు సిద్ధు, బావున్నావా అని సీనయ్య అడుగుతూ ఉంటాడు. బావున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అబ్బాయిని కాస్త పెళ్లి కొడుకుగా రెడీ చేసి మండపంలోకి తీసుకురా బాబు అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటే, సరే అండి వెళ్తాను అని చెప్పి సిద్ధు జయనందన్ రూమ్లోకి వెళ్తాడు. జయనందన్, సిద్ధు ఒకరినొకరు చూసుకొని హాయ్ బ్రో అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు తులసి జాహ్నవిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తుంది. అబ్బా, ఎంత అందంగా ఉన్నావో జాను, నిన్ను చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి తులసి జానుకి దిష్టి చుక్క పెడుతుంది. తులసి, అమ్మాయిని రెడీ చేశావా? పంతులు గారు వచ్చారు, గౌరీ పూజ జరిపించాలంట అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. జాను రెడీగా ఉందమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక సీనయ్య కూడా జయనందన్ రూమ్లోకి వెళ్ళి, అబ్బాయి రెడీగా ఉన్నాడా? పంతులు గారు వచ్చారు, గౌరీ పూజ అమ్మాయితో జరిపిస్తున్నారు, తరువాత అబ్బాయితో కూడా గణపతి పూజ జరిపిస్తారంట అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. పెళ్లి కొడుకు రెడీ అండి, మీరు ఎలాంటి టెన్షన్ పడకండి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి తులసి దగ్గరకు వెళ్ళి, తులసి, జానుని తీసుకొనిరా, గౌరీ పూజకు పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక తులసి జానుని తీసుకొచ్చి మండపంలో కూర్చోబెడుతుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అయ్యా సీనయ్య గారు, ముహూర్తానికి ఎక్కువ సమయం లేదు, అబ్బాయిని కూడా తీసుకొచ్చి ఈ పక్కన కూర్చోబెట్టండి, మరొక పంతులు ఉన్నారు కాబట్టి ఆయన అబ్బాయితో గణపతి పూజ జరిపిస్తారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక జయనందన్ని కూడా తీసుకొచ్చి మండపంలో కూర్చోబెడతాడు. జయనందన్ గణపతి పూజ చేస్తూ ఉంటే జాను గౌరీ పూజ జరిపిస్తూ ఉంటుంది. ఇక గౌరీ పూజ చేయటం పూర్తయిపోయింది. అమ్మాయికి పతానం చీర కట్టి తీసుకురండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అబ్బాయిని కూడా తీసుకెళ్ళి పెళ్లి బట్టలతో తీసుకురండి, ముహూర్తానికి సమయం అయిపోతుంది, ఎక్కువ సమయం లేదు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక సీనయ్య, లక్ష్మి ఇద్దరు కూడా వచ్చిన బంధువులందరితో మాట్లాడుతూ ఉంటారు. ఇక మరోవైపు బసవరాజు కుటుంబం అంతా కలిసి అమ్మాయిను ఆశీర్వదించాలని చెప్పి మండపం దగ్గరికి వస్తూ ఉంటారు. బావగారు 2 నిమిషాలు కూర్చోండి, ఆ అమ్మాయిని లోపలికి తీసుకెళ్లారు, కాసేపట్లో బయటికి తీసుకొస్తారు, అప్పుడు అక్షంతలు వేద్దురు అని సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు బసవరాజు అనుకోకుండా సిద్ధును చూస్తాడు. మన సిద్ధు ఏంటి మండపం మీద ఉన్నాడు అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటూ పక్కనే ఉన్న నీలిమను, అమ్మా నీలిమ, ఆ స్టేజి మీద ఉంది మన సిద్ధువేనేమో, ఒకసారి చూడు, సిద్ధులా కనిపిస్తున్నాడు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే నీలిమ మండపం మీదకి చూసి మన సిద్ధు కాదు మామయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జానుని జైనందన్ని తీసుకొచ్చి మండపం మీద కూర్చోబెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక జైనందన్ జాను ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే విశ్వ మండపంలోకి ఎంటర్ అవుతాడు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అందరూ కూడా షాకింగ్గా విశ్వ వైపు చూస్తూ ఉంటారు. ఏమైందిరా విశ్వ, ఎందుకలా మాట్లాడుతున్నావు అని జాను అడుగుతూ ఉంటుంది. ఈ జైనందన్ మంచివాడు కాదు, మిమ్మల్ని మోసం చేస్తున్నాడు జాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఎందుకురా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది నిజం జాను, సాక్ష్యం కూడా మీకు పెళ్లి జరిపిస్తున్న ఈ పంతులే అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అవును జాను, నీకు ఈ జైనందన్కి జాతకాలు కలవలేదు. ఈ జైనందన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే చచ్చిపోతావని ఈ పంతులు ఎంత చెప్పినా కూడా జైనందన్ వినిపించుకోకుండా ముహూర్తం పెట్టమని అడిగాడంట. అంతేకాదు 2 నెలల వరకు ఎలాంటి ముహూర్తాలు లేవు. కానీ ఈ జైనందన్ బలవంతంగా 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం పంతులు గారిని బెదిరించి మరీ పెట్టించాడు. ఈ జైనందన్ ఏదో కుట్రతోనే ఇదంతా చేస్తున్నాడు జాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక జైనందన్ విశ్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి సార్, విశ్వ చెప్పేది నిజమా అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. బాబు, అబ్బాయి చెప్పేది నిజమా, నిజం చెప్పండి అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. తప్పు చేసినవాడు ఎక్కడైనా ఒప్పుకుంటాడా అంకుల్? ఈ పంతుల్ని 4 తంతే నిజమేంటో బయటపడుతుంది అని చెప్పి విశ్వ పంతులు గారి షర్ట్ పట్టుకొని నిజం చెప్పండి, ఈ జైనందన్ జాతకాలు కలవకపోయినా జానుని పెళ్లి చేసుకుంటున్నాడు కదా, ముహూర్తాలు లేకపోయినా పెట్టుడు ముహూర్తం పెట్టించి ఇంత తొందరగా పెళ్లి చేసుకుంటున్నాడు కదా, నిజం చెప్పండి అని విశ్వ అడుగుతూ ఉంటాడు. నిజమే సీనయ్య గారు, నన్ను క్షమించండి మిమ్మల్ని మోసం చేసినందుకు అని పంతులు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.